నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో ఈ మధ్య కాలంలోని జరుగుతున్న రోడ్డు ప్రమాదాల దృష్ట్యా జిల్లా ఎస్పీ వైపు రఘునాథన్, డీఎస్పీ బుర్రే శ్రీనివాస్, సీఐ అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు మండలం పరిధిలోని వాహనదారులకు మరియు ప్రజలకు డ్రంక్&డ్రైవ్ అలాగే మైనర్ ర్యాష్ డ్రైవింగ్లపై అవగాహన కల్పిస్తున్న సందర్భంలో ఎస్ఐ గోవర్ధన్, ఏఎస్ఐ నిరంజన్ రెడ్డిలు మాట్లాడుతూ అనేక మంది డ్రంక్ చేసి మైనర్లు సరైన పత్రాలు లేకుండా, అటువంటి పత్రాలు కూడా లేనటువంటి వివిధ వాహనాలను కనీసం సేఫ్టీ కోసం హెల్మెట్స్ లను కూడా ధరించకుండా ఇష్టాగోష్ఠిగా రోడ్లపై నడుపుతూ అనేక మంది రోడ్డు ప్రమాదాలకు గురవుతూ వారి వారి కుటుంబ సభ్యులకు కన్నీళ్లు మిగులుస్తున్నారని, ఈ ప్రమాదాలను నివారించడంలో భాగంగా జిల్లా పోలీస్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో నిబంధనలకు విరుద్ధంగా డ్రైవ్ చేసి పట్టుబడినటువంటి వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని వారు తెలిపారు. నాగర్ కర్నూలు మండలం పరిధిలోని వివిధ ప్రధాన రహదారుల్లో ప్రమాదకర స్థలాల మలుపుల దగ్గర మరియు చౌరస్తాల దగ్గర తగిన స్పీడ్ లిమిట్ సూచిక బోర్డులను, స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేపించడం జరుగుతుందని, అందుకు తగిన మోతాదు స్పీడ్ లో వాహనదారులు నడుపుతూ సూచిక బోర్డులను గమనించి ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా సేఫ్ డ్రైవ్ చేయాలని, మైనర్ ర్యాష్ డ్రైవ్లపై మైనర్ బాలలతో పాటుగా వారి వారి తల్లిదండ్రులపై కూడా చట్టరీత్యా చర్యలు ఉంటాయనే విషయంపై ప్రతి పేరెంట్స్ తెలుసుకుని మైనర్ డ్రైవింగ్లను ప్రోత్సహించకుండా సహకరిస్తూ ప్రమాదాల నివారణకు తోడ్పడాలని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ జరుగుతున్న కానీ ఈ ప్లేస్ ఎక్కువ యాక్సిడెంట్ ఎక్కువ అవుతుంది. ఇమీడియట్గా చర్యలు తీసుకుంటే దీన్ని నివారించగలుగుతాం. మన రీసెంట్ గా మాకు తుఫాను వచ్చేమైంది. ఇప్పుడు సుభజీవరెడ్డి లాంటి కాడ ఒకటి, రైల్వే జంక్షన్ ఒకటి, ఇంకొకటి ఉయ్యాలవాడ సుభజీవరెడ్డి ఒకటి, 3-4 అవర్స్ దాకా వెహికల్ పోవడానికి ఇబ్బంది అవుతుంది. అటువంటి ఎక్కడ ఉంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ రోడ్డు కానీ గుర్తించి ఆ కంట్రోల్ నెంబర్ ఇట్లా మనకు వస్తే ఈ విధంగా చేస్తే బాగుంటుంది సార్. మీరు పెట్రోల్ బాగానే ఉంది, ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది. మీరు ఏ బాబు, ఏ వాలీబాల్ ఆపరా, 10 దాకా 11 దాకా రాబోలేరా? అయితే ఇది ఎట్లా అంటే ఒక 4-6 కమిటీలు వేసాం ఇట్లా. ఇప్పుడు హైవే ఒకటి మన కలగుర్తి జంక్షన్ అంటే గగ్గలపల్లి మన ఏరియా కాడ మల్కాపూర్ గేట్ కాడ నుంచి బందర్ చౌరస్తాకు ఒకటి, అక్కడి నుంచి కొల్లాపూర్ చౌరస్తా నుంచి జేసీ మన బార్డర్ లాస్ట్ ముద్దునూరు వరకు ఒక కమిటీ, లోకల్ ఉయ్యాలవాడ నుంచి మన బార్డర్ ఏడికి నల్లవెల్లి రోడ్ వరకు ఒక కమిటీ.
ఆ ప్లేసెస్ మీరు గుర్తించి పలానా దగ్గర ఈ విధంగా అవుతుంది, పలానా దగ్గర ఈ యాక్సిడెంట్ ఎక్కువ అవుతుంది సార్, ఈ జంక్షన్ ఎక్కువ అవుతుంది నార్కల్ టౌన్ లో, ఈ టౌన్ లో నార్కల్ టౌన్ లో ఈ విధంగా ఎక్కువ అవుతుంది, ఈ ప్లేస్ ఎక్కువ అవుతుంది సార్. ఇక్కడ నివారణ చర్యలు మీరు చేపట్టండి సార్. దీన్ని నివారిస్తే ఏ విధంగా ఆపగలుగుతారు అనేది మీరు కూడా కొంచెం చెప్తే దాని మీద మీరు చర్యలు తీసుకోవడం కావాలి సార్. ఇంకొకటి మేము ఏం చేస్తున్నాం అంటే, నా కొడుకే కదా, వాడు 14 ఏళ్ళు ఉన్నాయి కదా, బండి ఇచ్చి పంపిస్తాం, ఇప్పుడు వాడు తిరిగి వస్తలే అని ఉద్యమంలో బండికి ఇస్తాం, పంపిస్తున్నాం రోడ్డు మీద. తప్పిదాన్ని నేను పట్టుకున్నాను అనుకో, మీరేం చేస్తారో తిరుమలలో కళ్యాణ్ ఎవరెవరు ఫోన్ చేస్తుంటారు, సుధాకర్ రెడ్డి ఎవరు నాకు ఫోన్ చేస్తారు, జస్ట్ ఆరా మావాడు మావాడు వదిలిపెట్టాను, వదిలిపెడతా, ఆ టైంకి వదిలిపెడతా. కానీ వాడు ఎక్కడ పోతున్నారు ఏం చేస్తున్నారు అని మాత్రం దాని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఏ నా కొడుకు బండి ఇచ్చినా బండి తీసుకున్నాడు పోయిండు తిరిగి వస్తాను అనుకుంటాం. కానీ వాడు ఎన్ని తప్పిదాలు చేస్తున్నా తెలియదు, వాడు ఎవరికి గుర్తే తెలియదు. రీసెంట్ ఎక్కడ జరిగింది, మన మిత్ర బ్యూటీ పార్లర్ టర్నింగ్ కాడ పోరగాడు, 14 ఏళ్ళ పోరగాడు వచ్చిండు, ఇద్దరు భార్య భర్తలు పోతుంది, వాళ్ళకి గుద్దేసిండు. నేను టర్న్ తీసుకుంటున్నా, నా ముందరే కూర్చుండు, వాడు కొట్టాలా 14 ఏళ్ళు. వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి వాళ్ళ నాన్న వచ్చి రెండు చేతులు పెట్టి అడుగుకుంటారు, తప్ప పొరపాటు మళ్ళీ ఒకసారి రిపీట్ చేయని అని సార్ అంటున్నారు. అంటే మనం ఎంతసేపు ఉందా, 18 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళ పిల్లలు నా కొడుకున్నా.
ప్రజలందరికీ విజ్ఞప్తి, నాగర్ కర్నూలులో కానీ నాగర్ కర్నూలు మండల పరిధిలో వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపాలని, హెల్మెట్లు ధరించి డ్రంక్&డ్రైవ్ చేయకుండా ప్రశాంతంగా మీ మీ ఇళ్ళకి వెళ్ళాలని చెప్పేసి ప్రతిరోజు వెహికల్ చెకింగ్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వెహికల్ చెకింగ్ స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా నెంబర్ ప్లేట్లు ధరించి వాహనాల్ని నడపాలని చెప్పేసి, ప్లస్ హెల్మెట్ కంపల్సరీగా మరియు ఇన్సూరెన్స్ని కూడా విధిగా కట్టుకొని వాహనాలను రోడ్డు మీద తీసుకొచ్చి ప్రయాణం చేయగలరని కోరుకుంటున్నాను.
మండల ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలు, రోడ్డు యాక్సిడెంట్లకి ఎక్కువగా అంటే రోడ్డు నియమాలని పాటించకపోవడం, అందులో ముఖ్యంగా మైనర్స్ డ్రైవింగ్ అంటే బిలో 18 ఇయర్స్ ఉన్న అబ్బాయిలు వెహికల్ నడపడము, హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కావున తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మైనర్ పిల్లలకి ఎవరికి కూడా టూ వీలర్స్ డ్రైవింగ్ పర్పస్లో ఇవ్వకూడదని, ఇచ్చినట్లయితే తల్లిదండ్రుల మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. కావున ఇది అందరూ దృష్టిలో పెట్టుకొని మెలగాలని కోరుకుంటున్నాను. ఈ మైనర్ డ్రైవింగ్ విషయాలలో పట్టణ వాసులందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి, ఎవరు కూడా వీటిని ప్రోత్సహించకూడదు. వాటిని ఒకవేళ పట్టుబడి యాక్షన్ తీసుకున్న టైంలో కూడా అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.